అల్లూరిజిల్లా పాడేరు హుకుంపేట మండలం తీగలవలస పంచాయతీ కేంద్రంలో గల మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో తల్లిదండ్రులు ఉపాధ్యాయులు ఆత్మీయ సమావేశం పిల్లల బంగారు భవిష్యత్తు కోసం బడివైపు ఒక అడుగు కార్యక్రమం ఉపాధ్యాయులు పేరెంట్స్ కమిటీ ఆధ్వర్యంలో గ్రామస్తులు సహకారంతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గ్రామ సర్పంచ్ పాంగి బేస్ హాజరై తల్లిదండ్రుల ఉద్దేశించి ప్రసంగించారు. Ward member Chiranjeevi, parents committee chairperson Rajamma, vice chairman Nageswararao తల్లిదండ్రుల కమిటీ సభ్యులు విద్యాశాఖ ఉత్తర్వులు మేరకు విద్యార్థుల భవిష్యత్తు పాఠశాల అభివృద్ధి మధ్యాహ్నం భోజన పథకం ఉపాధ్యాయుల పనితీరు విషయంలో సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు ఎస్ రాజరత్నం, బి ఈశ్వరరావు పాఠశాల ఆవరణలో విద్యార్థుల తల్లులకు ముగ్గుల పోటీలు తండ్రులకు టగ్ ఆఫ్ వార్ పోటీ నిర్వహించి గ్రామ సర్పంచ్ బేస్ చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. ముగ్గుల పోటీలో భాగముగా సర్వశిక్ష అభియాన్ లోగోతో వేసిన చిత్రం చూపరులను విశేషంగా ఆకట్టుకుంది. అనంతరం ఆత్మీయ సమావేశంలో విద్యార్థులు తల్లిదండ్రులతో పాటు గ్రామస్తులు భోజనపు విందులో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ sarpanch base, ward member Chiranjeevi, committee chairman Rajamma, vice chairman Nageswararao, committee సభ్యులు, విద్యార్థి తల్లిదండ్రులు హెచ్ఎం రాజరత్నం, సహ ఉపాధ్యాయులు Eswararao, anganwadi teacher V Kanthamma, education welfare assistant Chandu, మహిళా పోలీస్ సరోజిని, ఇంజనీరింగ్ అసిస్టెంట్ చందుతో పాటు సచివాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చేస్తావా? ఉద్యోగం రాకపోతే?
Yeah.